మ్యామ్, ఇప్పుడు ఫర్టిలిటీ ప్రాబ్లమ్ మెన్ అండ్ విమెన్లో ఈక్వల్గా ఉంటుంది కదా మ్యామ్, ఎంతవరకు మెన్ ముందుకు వస్తున్నారు మ్యామ్ ఇప్పుడు మన సెంటర్స్?
చాలామంది ఏమనుకుంటారు అని అంటే, హస్బెండ్ వైఫ్ బాగానే కలిసి ఉంటున్నాం కదా, మాకు ఏమీ ప్రాబ్లం లేదు, మెన్లో ఏం ప్రాబ్లం లేదు, బాగానే కలిసి ఉంటున్నాం కదా అని ఫర్టిలిటీ సెంటర్ మట్టుకి కూడా రారు. ఓన్లీ ఫీమేల్స్ని పంపిస్తారు. ఫస్ట్ నువ్వు వెళ్ళి చూయించుకో, నీకంత బాగుంది, నీకు ట్రీట్మెంట్స్ తీసుకున్నా రావట్లేదు అంటే అప్పుడు నేను వస్తాను అని. సో కలిసి ఉండడం వేరు, సీమెన్లో స్పర్మ్స్ ఉండడం వేరు. ఇవాళ రేపు ఫర్టిలిటీ ఇష్యూస్ ఫీమేల్స్కి ఎట్లా అయితే ఉంటుందో మెన్కి కూడా ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంటుంది. మెన్కి ఇప్పుడు ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి చాలా ఆన్ రైజ్. సో ప్రతి ఒక్క కపుల్ ఇనీషియల్ ఫస్ట్ ఎవాల్యుయేషన్లోనే ఫస్ట్ టైం ఒక ఫర్టిలిటీ డాక్టర్కి దగ్గరే వచ్చినప్పుడు female and men may both couple they need to come together. Basic evaluation యూజువల్గా ఏం జరుగుతుంది, మెన్ రాదు, ఫీమేల్కి అంతా టెస్టులు చేసి ఏవేవో ట్రీట్మెంట్స్ చేసి ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ చేసిన తర్వాత అప్పుడు మేల్స్ టెస్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళ కౌంట్స్లో ప్రాబ్లమ్స్ అనేది కనిపిస్తుంటాయి. సో ఇలా చేసినప్పుడు ఈ వన్ ఇయర్ ఈమెకు మెడిసిన్స్ అంతా వేస్ట్. సో ఫస్ట్ చెకప్లోనే మెన్ కూడా వచ్చి బేసిక్ సీమెన్ టెస్ట్ చేసుకుంటే మనకి జస్ట్ వన్ టెస్టే కదా సీమెన్ టెస్ట్. సో చాలా మటుకి విషయాలు సీమెన్ అనాలిసిస్లోనే మనకు అర్థమైపోతుంటాయి.
చాలామంది న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావాలని ఫ్యామిలీ నుంచి ఆ, వాళ్ళకి చాలా స్ట్రెస్ ఉంటుంది కదా మ్యామ్. సో ఐవీఎఫ్ బేబీ అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ, సో వాళ్ళకి ఏం చెప్తారు మ్యామ్? సో వాళ్ళు ముందుకు వచ్చి కొంచెం అవేర్నెస్ రావడానికి.
యూజువల్గా న్యాచురల్గా ఐవీఎఫ్లో ఆర్టిఫిషియల్ బేబీస్ అనే అపోహ ఎక్కువ ఉంటుంది కదా. So nothing like that. మనం యూజువల్గా న్యాచురల్గా ఎగ్ స్పర్మ్ దానంతటికి అది వెళ్ళి కలుస్తుంది. ఇందులో కూడా మనం ఏమే అన్యాచురల్ ఎగ్ని తయారు చేయడము, స్పర్మ్ని బయట నుంచి తయారు చేయడము చేయట్లేదు. ఎగ్ స్పర్మ్ న్యాచురల్గా కలవడానికి ఇబ్బంది పడుతుంది కాబట్టి ఎగ్ని బయటికి తీసి స్పర్మ్ని బయటికి తీసి వాటిని పక్క పక్కనే పెడుతున్నాం. కానీ ఎగ్ స్పర్మ్ అవి ఏదైతే పని చేయాలో అవే చేసుకుంటున్నాయి. So that is we're not interfering in the genetic material. So I V F బేబీకి న్యాచురల్ బేబీకి ఎటువంటి డిఫరెన్సెస్ ఉండవు, ఎటువంటి జెనెటిక్ లోపాలు కానీ whatever said and done it's the same thing. Health విషయంలో కానీ అబ్నార్మాలిటీస్ విషయంలో కానీ ఎటువంటి డిఫరెన్స్ ఉండదు.
ఇంతమంది మనకి ఫెర్టీ నైన్కి వస్తున్నారంటే వాళ్ళకి అంత నమ్మకం ఎలా వచ్చిందంటారు మ్యామ్ ఫెర్టీ నైన్ మీద?
యూజువల్గా ఫార్టీ నైన్లో అమ్మ it is very transparent. అంటే ఫస్ట్ రాగానే మీకు అసలు ప్రాబ్లం ఏంటి, ఏం ట్రీట్మెంట్కి వెళ్తే కరెక్ట్ ట్రీట్మెంట్ గైడ్ చేయడము, ఆ ట్రీట్మెంట్లో కూడా ఐవీఎఫ్ చేసినప్పుడు కానీ ఐయుఐ చేసినప్పుడు కానీ మీకు ఇందాక చెప్పినట్టు ఆర్ఐ విట్నెస్ సిస్టమ్, అన్ని విట్నెస్ సిస్టమ్ ఉంటుంది. So patient safety is our first priority. Second thing ఏంటి అని అంటే మనకి ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. మీకు ఎన్ని ఎగ్స్ వచ్చాయి, ఏంటి ప్రాబ్లము, ఎగ్ లోపల స్పర్మ్ కలిపితే బేబీస్ ఎన్ని తయారీ అయినాయి, ఏ క్వాలిటీ బేబీ తయారీ అయినాయి, ఎన్ని తయారీ అయినాయి, ఎన్ని ఇన్సర్ట్ చేసాము, ఎన్ని మిగిలి ఉన్నాయి, everything is very transparent with photos and timings. Second third thing ఏంటి అని అంటే ఫార్టీ నైన్లో అన్ని అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్కి ఇవ్వడమే మా మెయిన్ మోటో. ఇప్పుడు చాలామంది పేషెంట్స్ చూస్తుంటే ఐవీఎఫ్ ఏమి వన్ ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్లో అయిపోయేది కాదు, it is costly. So ఇలాంటి ఇంత కాస్ట్ మనం అందరూ అఫోర్డ్ చేయలేరు కదా. సో చాలామంది middle, lower middle class patients, birth is every woman's right, being mother అనేది ఎవ్రీ ఉమెన్ రైట్ కదా. సో ఇలాంటి పూర్ పేషెంట్స్ అంత వాళ్ళకు కూడా ఇష్యూస్ అదే కామన్గానే వస్తుంటాయి. సో ఇలాంటి పేషెంట్స్ ఐవీఎఫ్కి వెళ్ళాలి అంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకున్న మనీ చిన్న చిన్న ట్రీట్మెంట్స్లో వేస్ట్ చేసుకోవడము, బాధపడ సో ఇలాంటి వాళ్ళకు కూడా ఐవీఎఫ్ అందుబాటులో ఉండాలి. Every woman should meet their rights. So అన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ కూడా మనకి అఫోర్డబుల్ ప్రైజెస్లోకి తేవడమే ఫెర్టీ నైన్ మెయిన్ ఉద్దేశం అమ్మ.
ఫైనల్గా ఫెర్టీ నైన్ గురించి కానీ, ఫెర్టీ నైన్ వరంగల్ బ్రాంచ్ గురించి కానీ ఏమైనా చెప్పాలి, మన ఆడియన్స్కి ఏమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు మ్యామ్?
యూజువల్గా అమ్మ, మదర్హుడ్ అనేది ప్రతి ఒక్క women right, birth right. So forty nine main ఉద్దేశం ఏంటి అని అంటే ఇలాంటి అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇవ్వడమే మా ప్రత్యేకత. సో మీకు కానీ, మీ ఫ్యామిలీలో కానీ, ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే please do come and contact us and we'll do the best. Thank you.